ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక 17వ వార్డు నందు బివి జయనాగేశ్వరరెడ్డి అధ్యక్షతన టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొని బాబు ష్యూరిటి భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ టీడీపీ అధికారంలోకి రాగానే అమలు చేసే సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి సంక్షేమ పథకాలతో కూడిన క్యాలెండర్ను వార్డు ప్రజలకు అందజేశారు. అనంతరం స్థానిక మహిళలతో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నజీర్ అహ్మద్, దయాసాగర్, కలీముల్లా, రామ్దాస్ గౌడ్, రంగస్వామి గౌడ్, మధు, శేఖర్ మరియు తదితరులు పాల్గొన్నారు.
నా పాలన స్వర్ణయుగం అని చెప్పే జగన్మోహన్ రెడ్డికి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ఇంటింటికి నేను 130 సార్లు బటన్ నొక్కాను. ఆ బటన్ నొక్కడం ద్వారా కొన్ని లక్షల రూపాయలు పడ్డాయని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు కళ్ళారా కనిపించే విధంగా ఏ ఇంటికి పోయినా ఈ ప్రభుత్వంలో సంక్షేమం అనేది జరిగింది శూన్యం, అభివృద్ధి అయితే సున్నా. పేరుకు మాటలు మాట్లాడుతూ ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తూ సిద్ధం సభల్లో నేను సిద్ధం, నేను సిద్ధం అని చెప్పే జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూస్తే అభివృద్ధిలో శుభ్రంగా కాలువలు శుభ్రం చేసే దిక్కు లేదు. అదే రకంగా ఈ రోడ్డు చూస్తున్నారు. గతంలో తెలుగుదేశం హయాంలో వేసిన రోడ్డుని 5 ఏళ్ళయింది, పిడికెడు మన్నేసిన పాపాన పోలేదు. అదే రకంగా ప్రతి ఇంటికి నెల నెల చెత్తకు పన్ను వసూలు చేస్తూ, పెన్షన్లలో కోత పెడుతూ, గుత్తల్లో కోత పెడుతూ ఈరోజు పేదల మీద కరెంటు భారాన్ని 9 సార్లు కరెంటు ఛార్జీలు పెంచి గొంతు మీద కత్తి పెట్టి పన్నులు వసూలు చేస్తున్నారు. పేరుకు మాత్రం పేదల పక్షపాతం చెప్పే మీరు పేదవాడు ఈరోజు నోట్లో 5 వేళ్లు పెట్టి భోజనం చేసుకొని తినాలంటే ఈరోజు దేవుణ్ణి తలుచుకునేటువంటి పరిస్థితి తెచ్చిన ఘనత ఈ వైసీపీ మైనారిటీ. ప్రతి ఒక్కరిని నా బిడ్డలని చెప్పే జగన్మోహన్ రెడ్డి ప్రతి ఒక్క వర్గాన్ని గొంతు కోసిన చరిత్ర వైసీపీ పార్టీ ఈరోజు. అందుకే ఇంటింటికి ఏదైతే బాబు ష్యూరిటి భవిష్యత్ గ్యారంటీతో పాటు అదే రకంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా బీజేపీ పొత్తులో సంయుక్తంగా రేపు రాబోయే రోజుల్లో ఏ కార్యక్రమాలైతే చేస్తాం, రేపు సైకిల్ గుర్తు ఓటు వేస్తే ఎటువంటి అభ్యున్నతి జరుగుతుంది, గతంలో మేము చేసిన పనులు ఎట్లా ఆపారు, ముఖ్యంగా తాగడానికి నీళ్లు 146 కోట్లతో ఈరోజు ఇంటింటికి కుళాయి నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారి కళ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో చంద్రబాబు గారి ఆశీర్వాదంతో ఆ రోజు ప్రాజెక్టు తెస్తే ఈ రోజు వరకు పిడికెడు మన్నేసిన పాపాన పోలే, ఒక ఇంచు పైప్ లైన్ వేసిన పాపాన పోలే. పేదల కోసం ఈరోజు వేల ఇళ్లు కట్టిస్తే ఆ ఇళ్ళని ఈరోజు కరోనా పేషెంట్లను పెట్టి వాళ్ళ పార్టీ రంగులు కొట్టుకున్నారు తప్ప ఒక్క ఇల్లు ఇచ్చిన పాపాన పోలే. ప్రతి ఒక్క పేదవాళ్ళు ఈరోజు ప్రశ్నిస్తున్నారు. కేవలం ఈ స్వర్ణయుగం అని చెబుతూ, నా పాలన సంక్షేమ పాలన చెబుతూ, నా పాలన పేదల పాలిట పెన్నిధని చెప్పుకుంటూ ఈరోజు డ్రామాలు ఆడడం తప్ప చేనేతలు కావచ్చు, బీసీలు కావచ్చు, వాల్మీకులు కావచ్చు, కురవలు కావచ్చు, ఉప్పర కావచ్చు, ప్రతి వర్గం కావచ్చు, ముస్లిం మైనారిటీలు, ఎస్సీ ఎస్టీలు ప్రతి ఒక్కరు కూడా ఈ పాలన మాకొద్దు, సిద్ధం అంటున్నారు. మీరు నీ ఫ్యాన్ రెక్కలు విడగొట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు తప్ప రానున్న రోజుల్లో మళ్ళీ సైకిల్కు ఓటు వేసి గెలిపించుకొని ఆ పాలన తెచ్చుకోవాలనే తొందరలో ప్రజలందరూ సంసిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నారు.